రాష్ట్రాలలో మిగతా విధిలేని పరిస్థితి వస్తుంది మోడీ గారు కూడా చెయ్యక తప్పని పరిస్థితి కల్పించాలి అందుకే రాహుల్ గాంధీ గారు మన పార్లమెంట్ లోక్సభలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా మాట్లాడిడు ఆ తర్వాత బీహార్ లో దేశం మొత్తం ఈ తెలంగాణలో మోడల్ని రాహుల్ గాంధీ గారు తీసుకొని దేశం మొత్తం నలుగుల పర్యటించి డిమాండ్ చేయాలని రాహుల్ గాంధీ గారి కార్యాచరణ తీసుకుంటున్నాడు కాబట్టి ఈ కార్యాచరణతో రాహుల్ గాంధీ గారు ముందుకెళ్తే నరేంద్ర మోడీ గారికి రాజకీయంగా తీవ్రమైన విమర్శను రాజకీయంగా తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎందుకంటే పన్నెండేళ్ళు ప్రధానమంత్రి కూడా ఆయన చేయలేదు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నాడు రాహుల్ గాంధీ తెలంగాణలో చేయించిందంటే రేపు దేశంలో ప్రధానమంత్రి హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ గారు ఇది చేస్తారని ప్రజలకు ఒక్కసారి బలహీన వర్గాలకు నమ్మకం కలిగిందంటే రాహుల్ గాంధీ దేశానికి దేశానికి ప్రధానమంత్రి అవుతాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మొట్టమొదట నష్టపోయింది నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారు పదవి పోతే బండి సంజయ్ కిసాన్ రెడ్డి ఉద్యోగం ఆటోమేటిక్గా ఊడిపోద్ది వాళ్ళ ఉద్యోగాల రక్షణ కోసం మన ప్రభుత్వం చేసిన ప్రక్రియను మొత్తాన్ని బట్టి దీంట్లో కొంతమంది కొన్ని సంఘాలను కొంతమంది వ్యక్తులను వాళ్ళకు ఉన్న పరిమితమైన జ్ఞానము సమాచారం లేకపోవడం వల్లనో వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు దీన్ని తిప్పికొట్టకపోతే దీన్ని ప్రజలకు వివరించకపోతే మీరు దీని ఓనర్షిప్ తీసుకోకపోతే